Doomsday fish మరియు యాంగ్లర్ ఫిష్. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఈ రెండు అత్యంత అరుదైన చేపలు వైరల్ అయ్యాయి. మహాసముద్ర గర్భంలో నివసించే అత్యంత అరుదైన రెండు రకాల చేపలు ఇటీవల వేరువేరు ప్రాంతాలలో ఉపరితలంపై కనిపించాయి. అందులో ఒకటి ఒడ్డుకు చేరి చనిపోగా మరొకటి తక్కువ లోతులోనే సముద్ర పరిశోధకులకు కనిపించింది. కాగా ఇలాంటి చేపలు కనిపించడం ప్రకృతి వైపరీత్యాలకు దారితీస్తుందని జపానీయులు నమ్ముతున్నారు. గతంలో వచ్చిన సునామీకి కొద్ది నెలల ముందు ఇవి కనిపించాయని చెబుతున్నారు. కానీ ఈ విషయంపై శాస్త్రవేత్తలు ఏమంటున్నారో తెలుసుకుందాం. పెసిఫిక్ మహాసముద్రంలోని మెరియానా ట్రెంచ్ లోతు దాదాపు పదకొండు వేల మీటర్లు, అంటే దాదాపు పదకొండు కిలోమీటర్లు. ఎవరెస్ట్ శిఖరాన్ని అడుగు భాగం నుండి పెకిలించి ఇక్కడ వేస్తే అది రెండు కిలోమీటర్ల సముద్ర జలాల లోతున మునిగిపోతోంది. సూర్యకిరణాలు సముద్రంలోకి వెయ్యి కిలోమీటర్ల లోతులోకి మాత్రమే ప్రవేశించగలవు. వాస్తవానికి రెండు వందల మీటర్ల లోతు నుంచి వెలుగు క్షీణిస్తుంది. అయితే black sea devil angler fish, doomsday లాంటి అనేక రకాల చేపలు మహాసముద్రాల లోతులో జీవిస్తుంటాయి. ఇవి సముద్ర ఉపరితలంపైకి రావడం అత్యంత అరుదైన విషయం. కాగా ఇటీవల వేరువేరు ప్రాంతాలలో ఈ రెండు రకాల చేపలు సముద్ర ఉపరితలంపై కనిపించడంపై పలు ఊహాగానాలు ప్రచారంలోకి వచ్చాయి. రిబ్బన్ ఆకారంలో పొడవైన లాంటి శరీరం, మెరిసే పొలుసులు కలిగిన doomsday fish అనే లోతైన సముద్ర జీవి తాజాగా మెక్సికోలోని బాజా కాలిఫోర్నియా సుర్ తీరానికి కొట్టుకొని వచ్చింది. యాంగ్లర్ ఫిష్ అనే మరో చేప పదిహేను రోజుల కిందట ఆఫ్రికా వాయువ్య భాగంలోని టెనేరిఫేలో సముద్ర ఉపరితల జలాల్లో కనిపించింది. అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. సూర్యకాంతి చేరని ప్రదేశంలో జీవించే ఈ జీవులు మహాసముద్ర ఉపరితలంపై కనిపించడంతో అందరిలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భూకంపాలు, సునామీల వంటి ప్రకృతి వైపరీత్యాల రాకకు ఇవి సంకేతమని జపానీయులు విశ్వసిస్తుంటారు. ఇలాంటి కథనాలు వారి పూర్వీకులు కథలుగా చెప్పుకునేవారు. doomsday చేప ఉపరితలంపైకి వస్తే సునామీ వంటి విపత్తు రాబోతుందని జపానీయుల నమ్మకం. జపానీయుల జానపద కథల్లో doomsday ఓర్ఫిష్కు రిగునోసుకై లేదా సముద్ర దేవుడికి ప్యాలెస్ దూత అనే పేరుంది. ఈ ఓర్ఫిష్ పైకి రావడం భవిష్యత్తులో ప్రకృతి వైపరీత్యాలకు సూచన అని వెల్లడిస్తోంది. రెండు వేల పదకొండులో జపాన్లోని బీచ్లలో అనేక ఓర్ఫిష్లు కొట్టుకువచ్చాయి. ఆ తర్వాత కొద్ది నెలలకే టోహోకు విధ్వంసక సునామీ ముంచెత్తింది. రెండు వేల పదిహేడు ఆగస్టులో ఫిలిప్పీన్స్లోని లుజోన్ ద్వీపంలో ఆరు పాయింట్ ఆరు తీవ్రతతో భూకంపం సంభవించడానికి కేవలం ఒక్కరోజు ముందు doomsday ఓర్ఫిష్లు ఒడ్డుకు కొట్టుకువచ్చాయి. అంతకు ముందు రెండు వేల పదమూడులో కాలిఫోర్నియా బీచ్లలో రెండు ఓర్ఫిష్లు కనిపించిన తర్వాత ఎలాంటి విపత్తు రాలేదు. అందుకే ప్రకృతి వైపరీత్యాలకు వీటికి మధ్య సంబంధాన్ని ధృవీకరించే శాస్త్రీయ ఆధారాలు లేవు.
సముద్ర ఆగదాల్లో నివసించే అరుదైన జీవులు పైకి వస్తున్నాయి. ఫ్లోరోసెంట్ బల్బు లాంటి కాంతివంతమైన ఎర, భయంకరమైన దంతాలు కలిగిన యాంగ్లర్ ఫిష్ సూర్యకాంతి ప్రవేశించని మిడ్ నైట్ జోన్లో నివసిస్తుంటుంది. ఇలాంటి యాంగ్లర్ చేపను టెనెరిఫేలో సముద్ర పరిశోధకులు చిత్రీకరించారు. వేలాది అడుగుల సముద్రపు అడుగున నివసించే రాక్షసుడి లాంటి predator black seaweed angler fish సముద్ర ఉపరితలంపై కనిపించడం అత్యంత అరుదైన విషయం. ఈ చేపను ఫైండింగ్ నెమో అనే యానిమేటెడ్ సినిమాలో చూపించారు. జానపద కథలు ఈ జీవులను రాబోయే విపత్తులతో, ముఖ్యంగా భూకంపాలు, సునామీలతో ముడిపెడుతున్నాయి. కానీ ఈ భయానికి ఏదైనా నిజముందా? సముద్ర ఆగదంలో ఏదైనా జరుగుతుందా? దీనికి సైన్స్ ఏం చెబుతోంది? లోతైన సముద్ర జీవులు పైకి రావడం అనేది అతీంద్రియ హెచ్చరికల కంటే పర్యావరణ మార్పులతో ముడిపడి ఉంటుందని సముద్ర జీవశాస్త్రవేత్తలు వెల్లడిస్తున్నారు. సముద్రం గ్లోబల్ వార్మింగ్ నుంచి తొంభై శాతం అదనపు వేడిని గ్రహిస్తుందని, లోతైన ప్రాంతాలలో ఆక్సిజన్ స్థాయి తగ్గిపోవడం, ఆహారం కోసం అనేక జాతులు వలస వెళ్తుంటాయని ప్రకటించారు. నీటి అడుగున భూకంప కార్యకలాపాలు జరుగుతుంటాయని, గ్యాస్ బుడగలు, ఎలక్ట్రోస్టాటిక్ ఛార్జీలు లేదా హైడ్రోజన్ పెరాక్సైడ్ వంటి విషపూరిత సమ్మేళనాలు విడుదలవుతుంటాయని కొంతమంది పరిశోధకులు పేర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితులు సముద్ర జీవులను వాటి సహజ ఆవాసాల నుంచి బయటకు నెట్టివేస్తాయని వెల్లడించారు. ప్రమాదవశాత్తు లేదా శక్తివంతమైన ప్రవాహాలు లేదా ఆరోగ్యం కారణంగా అరుదైన జీవులు సముద్ర ఉపరితలంపై కనిపించి ఉంటాయని చాలామంది శాస్త్రవేత్తలు వెల్లడిస్తున్నారు. జపాన్లో ఓర్ఫిష్ కనిపించడానికి భూకంపాల మధ్య ఎటువంటి సంబంధం లేదని రెండు వేల పంతొమ్మిదిలో Bulletin of the Seismological Society of America జరిపిన అధ్యయనం స్పష్టం చేసింది. సముద్ర లోతుల్లోని జీవులు ఉపరితలంపైకి రావడం లేదా చనిపోయి ఒడ్డుకు చేరడం సహజమే అయినా శాస్త్రవేత్తలు సైతం కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. జానపద కథల్లో ఉన్న ప్రచారాన్ని కొట్టివేస్తూనే లోతైన సముద్ర జీవులు ఉపరితలంపై కనిపించడం చెడు సంకేతమని వారు అంగీకరిస్తున్నారు. కారణం ఏదైనా సముద్రంలో ఏదో మార్పులు వస్తున్నాయనే విషయాన్ని ఈ జీవులు హెచ్చరిస్తున్నాయని చెబుతున్నారు. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? సముద్ర గర్భంలో ఏదో జరిగితే తప్ప లోతైన జీవులు ఉపరితలంపైకి రావు. అది వాతావరణ మార్పు కావచ్చు లేదా భూకంపాలైనా కావచ్చు అని మరికొందరు వాదిస్తున్నారు. బహుశా ఈ జీవులు అప్పుడప్పుడు బయటపడి ఉండవచ్చు, కానీ ఇప్పుడు వాటిని పట్టుకోవడానికి మన దగ్గర మరిన్ని కెమెరాలున్నాయి కాబట్టి వెలుగు చూస్తున్నామని మరికొందరు వాదిస్తున్నారు. ఇది doomsday మరియు యాంగ్లర్ ఫిష్ యొక్క కథ. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.